ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండ మీద స్వామి మా అండగనుండవేమి, సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి కొలిచేము. కొండ మీద స్వామి మా అండగనుండవేమి, సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి కొలిచేము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండ మీద స్వామి మా అండగనుండవేమి, సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి కొలిచేము. మా ఇంట జరిగే ఏ పనికైనా నిన్నే తలచేము, మా ఎన్నంటి నీవే ఉన్నావని పొంగిపోయేము. ముడుపులు గట్టి దండాలు పెట్టి మొక్కులు మొక్కేము, వడివడి నీకై అడుగులు వేస్తూ సన్నిధి చేరేము, నీ కొండకు వచ్చేము. మా ఇంట జరిగే ఏ పనికైనా నిన్నే తలచేము, మా ఎన్నంటి నీవే ఉన్నావని పొంగిపోయేము. ముడుపులు గట్టి దండాలు పెట్టి మొక్కులు మొక్కేము, వడివడి నీకై అడుగులు వేస్తూ సన్నిధి చేరేము, నీ కొండకు వచ్చేము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండ మీద స్వామి మా అండగనుండవేమి, సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి కొలిచేము. ఎండలు వానలు ఎట్లున్నా గాని ఏ రోజైనాను నీ కొండకు చేరే భక్తులు లక్షలు దాటేరు. వాదాలు భేదాలు ఏమైనా కానీ వద్దకు చేరేరు. కానుకలిచ్చి కన్నుల చూసి పులకించిపోయేరు. ఎండలు వానలు ఎట్లున్నా గాని ఏ రోజైనాను నీ కొండకు చేరే భక్తులు లక్షలు దాటేరు. వాదాలు భేదాలు ఏమైనా కానీ వద్దకు చేరేరు. కానుకలిచ్చి కన్నులు చూసి పులకించిపోయేరు. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస.
కొండ మీద స్వామి మా అండగనుండవేమి, సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి కొలిచేము. నీ సన్నిధికొచ్చి మేమంతా తలనీలాలిచ్చాము, మా తప్పులన్నీ మన్నించమని దండాలు పెట్టాము. గోవింద హే గోవిందని ఎలుగెత్తి పిలిచాము, నీ పాదాలు చెంత పలుమార్లు దాగి భజనలు చేసేము, మా భక్తిని సటేము. నీ సన్నిధికొచ్చి మేమంతా తలనీలాలిచ్చాము, మా తప్పులన్నీ మన్నించమని దండాలు పెట్టాము. గోవింద హే గోవిందని గొంతెత్తి పిలిచాము, నీ పాదాలు చెంత పలుమార్లు దాగి భజనలు చేసేము, మా భక్తిని సాటేము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండ మీద స్వామి మా అండగనుండవేమి, సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి కొలిచేము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండ మీద స్వామి మా అండగనుండవేమి, సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి కొలిచేము. సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి కొలిచేము.